హరే కృష్ణ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. హిందూ మతంలో తల్లి సరస్వతీదేవిని జ్ఞానం, కళ, సంగీతానికి దేవతగా భావిస్తాము. వసంత పంచమి రోజున మాతా సరస్వతిని పూజిస్తాము. విద్యావృత్తిలో విజయం కోసం తల్లి సరస్వతిని పూజిస్తాము. వసంత పంచమి మాఘశుద్ధ పంచమి నాడు జరుపబడును. దీనిని శ్రీ పంచమి లేదా మజ మదన పంచమి అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించిన రోజు. ఈ పండుగ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు సరస్వతీదేవికి పూజ చేసుకోవాలి. వసంత పంచమి రోజున సరస్వతీదేవి ఆరాధనను అంకితం చేస్తారు. ఈరోజు ఈ వీడియోలో మనం వసంత పంచమి గురించి చెప్పుకుందాము. వసంత పంచమి ఎప్పుడు వచ్చింది? పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి శుభ సమయం ఏమిటి మనం తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారం వసంత పంచమి ఈ సంవత్సరం ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదున జరుపుకోబడుతుంది. హిందూ మతంలో ప్రధాన పండుగలలో ఇది ఒకటి. ఈ రోజున మనం వసంత ఋతువు రాకగా కూడా చెప్తారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలోని శుక్లపక్షంలో ఐదవ రోజున వసంత పంచమిని జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ రోజున సరస్వతీదేవి దర్శనమిచ్చింది. అందుకే వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజిస్తాము. ఇలా చేయడం వల్ల సరస్వతీదేవి వృత్తిలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి జ్ఞానం, మధురమైన వాక్కును ప్రసాదిస్తుందని నమ్ముతారు. వసంత పంచమి పర్వదినాన శారదామాతను ప్రసన్నం చేసుకోవాలంటే పూజలో కొన్ని విషయాలను చేర్చాలి. వసంత పంచమి నాడు సరస్వతి పూజ కోసం ఏ ఏమేమి కావాలో తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలోని పంచమి తిథి ఫిబ్రవరి రెండు ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి మూడు ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వసంత పంచమిని రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున జరుపుకోనున్నాము. వసంత పంచమి రోజున సరస్వతి పూజా సమయం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అక్షరాభ్యాసం చేసే విధానం: అక్షరాభ్యాసం చేయించే బాబు లేదా పాపకు తలస్నానం చేయించాలి. కొత్త బట్టలు వేయాలి. పూజా మందిరంలో ఉన్న దేవతామూర్తులు అందరికీ నమస్కారం చేయించాలి. ఆ తరువాత వినాయకుడు పూజ చేసి సరస్వతి పూజ చేయించాలి. తర్వాత ఒక పళ్ళెంలో బియ్యం పోసి మూడు భాగాల కింద విభజించి రెండు గీతలు గీయించి పై భాగంలో ఓం అని, రెండవ భాగంలో నమశివాయ అని, మూడవ భాగంలో సిద్ధం నమః అని మూడు పర్యాయములు పురోహితుడు బాబు చేత రాయిస్తాడు. ఆ తరువాత వినాయకుడు సరస్వతి శ్లోకాలను పఠించాలి. ఇంట్లో ఉన్న పెద్దల చేత బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పలక మీద ఓం నమశివాయ అని ముందు రాయించి తర్వాత అక్షరాలు రాసి దిద్దించాలి. ప్రసాదం కింద వేయించిన శనగపప్పు, మరమరాలు, బెల్లం కలిపిన పిల్లలకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే తోటి పిల్లలకు బాబుపై ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఉత్తర భాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం కలయిక ఏర్పడుతుంది. శీతాకాలం ముగిశాక వసంత ఋతువు వస్తుంది. వసంత పంచమి రోజున భూమి మొత్తం పువ్వులతో ఎంతో అందంగా కనిపిస్తుంది. వసంత పంచమి రోజున ప్రజలు పసుపు, తెలుపు రంగు దుస్తులు ధరించి సరస్వతీదేవిని పూజిస్తారు. వసంత పంచమి నాడు పూజకు అనుకూలమైన సమయం వేద పంచాంగం ప్రకారం ఫిబ్రవరి మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పది నిమిషాల వరకు సరస్వతీదేవి ఆరాధనకు చాలా విశిష్టమైంది. అంతేకాకుండా ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం కూడా అత్యంత శుభప్రదమైనది. వసంత పంచమి యొక్క ప్రాముఖ్యత. ఈ ప్రత్యేకమైన పండుగలో సరస్వతీదేవి ఆరాధనతో పాటు రతీదేవి, కామదేవిని కూడా పూజిస్తారు. వసంత పంచమిని సరస్వతీదేవి జన్మదినంగా, కామదేవుడు భూలోకంలో అడుగుపెట్టిన రోజుగా జరుపుకుంటారని చెప్తారు. అందువలన ఈ రోజున దంపతులు రతి కామదేవులకు పూజిస్తే వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవట. వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. వసంత పంచమి నాడు ఏం చేస్తే మంచి జరుగుతుంది? వసంత పంచమి శుభకార్యాలకు పవిత్రమైన రోజుగా పరిగ పరి పరిగణించబడుతుంది. వివాహం నుంచి గృహప్రవేశాల వరకు, అలాగే కొత్త వ్యాపారం వరకు ఈరోజు ఏ పనిని ప్రా ప్రారంభించడానికైనా మంచిది. ఏదైనా కొత్త పని ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయం వచ్చి తీరుతుంది. గ్రంథాల ప్రకారం ఈ ఈ రోజుని మంచి ముహూర్తంగా పరిగణించబడుతుంది. పంచాంగాన్ని చూడాల్సిన పని కూడా లేదు. ఈ రోజున గుర్తు చూడకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. వసంత పంచమి పూజా విధానం. పూజా విధానం ముందుగా పూజ చేసే ప్రదా ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. అక్కడ సరస్వతి మాత యొక్క విగ్రహాన్ని లేదా ఫోటోను కూడా పెట్టుకోవచ్చు. ఆ ప్రదేశాన్ని బంతిపూలు, తామర పూలతో అలంకరించుకోవాలి. పుస్తకాలు, పెన్నులు విగ్రహం దగ్గర పెట్టాలి. ఇలా చేస్తే చదువుపై అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అంతేకాకుండా సరస్వతి పూజ రోజున చాలామంది పసుపు లేదా తెలుపు, నారింజ రంగు దుస్తులు ధరిస్తారు. ఈ రంగులు జ్ఞానానికి, శ్రేయస్సుకు, సానుకూలతకు చిహ్నాలు. సరస్వతి పూజ రోజున ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి స్నానం చేయాలి. పూజ చేసే ప్రదేశాన్ని పూలు, స్వీట్లు, పండ్లతో అలంకరించుకోవాలి. నెయ్యితో దీపం వెలిగించి ధూపం వేయాలి. అమ్మవారికి పువ్వులు, పండ్లు, స్వీట్లు నైవేద్యంగా సమర్పించుకోవాలి. సరస్వతి వందనం అని పఠిస్తూ ఇతర మంత్రాలను భక్తితో పఠించాలి.
పిల్లలు, ముఖ్యంగా విద్యార్థులు తాము చదువుకునే ప్రదేశాన్ని శుభ్రం చేసుకుని పుస్తకాలు సర్దుకుని పూజలో పాల్గొంటారు. ఈ రోజున చదువుకుంటే సరస్వ సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఓం సరస్వతీ దేవియే నమః అని పిల్లలందరూ పూజ ప్రారంభం చేయాలి. తల్లి సరస్వతిని జ్ఞానం, కళా, సంగీతానికి దేవతగా భావిస్తూ ఉంటారు. వసంత పంచమి రోజున మాతా సరస్వతిని పూజించడం పూజించడం వల్ల విద్యావృత్తిలో విజయం కోసం తల్లి సరస్వతిని ఇలా పూజిస్తే తప్పకుండా విజయం కలుగుతుందట. అంతేకాకుండా చిన్నపిల్లలు కూడా వసంత పంచమి రోజునే చదువులు మొదలు పెడతారట. అదే సమయంలో చాలామంది విద్యార్థులు చదువుపై తక్కువ లేదా ఎక్కువ ఆసక్తి లేనివారు విద్యార్థులు పోటీ పరీక్షలు ప్రిపరేషన్లో విజయం సాధించలేకపోతే అలాంటి విద్యార్థులు వసంత పంచమి రోజున ఖచ్చితంగా ఈ పూజ చేసుకుంటే ప్రతి సం మంచి ఫలితం లభిస్తుంది. ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం ఐదవ రోజున వసంత పంచమి రోజున ముఖ్యంగా విద్యార్థులకు అత్యంత ప్రత్యేకమైన రోజు. విద్యార్థులు ఆ రోజున ఉపవాసం ఉండి జ్ఞానదేవత అయిన సరస్వతి మాతను పూజిస్తే వారి యొక్క జీవితాల్లో ఆనందం, శ్రేయస్సు మరియు జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. నా యొక్క వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.